Hello students, welcome. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఫిఫ్త్ సెమ్లో 12 మార్క్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఫిఫ్త్ సెమ్లో సెకండ్ యూనిట్ చూసుకుంటే అందులో ఒక 7 ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఇంపార్టెంట్ టాపిక్స్. అవే first loss of genetic diversity, second loss of species diversity, third loss of ecosystem diversity, జీవ వైవిధ్య క్షీణత, జన్యు వైవిధ్య క్షీణత, ఆవరణ వైవిధ్య క్షీణత ఇవి. Fourth IUCN, UNEP, UNESCO, NBPGR. ఇవి 7 ఇంపార్టెంట్ టాపిక్స్. మనం ఫస్ట్ 3 అన్నా లేకపోతే కింద ఉన్న 4 టాపిక్స్ అన్నా ఈజీగా నేర్చుకుంటే మనం ఒక 16 మార్క్స్ వరకు సంపాదించవచ్చు. ఇప్పుడు నేను అందులో ఉన్న IUCN నుంచి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ క్వశ్చన్, ఈ టాపిక్స్ ఎంత ఇంపార్టెంటో మీరు మన క్వశ్చన్స్ ఉన్న వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. మన టాపిక్ IUCN. IUCN అంటే full form International Union for Nature and Natural Resource. నేచర్ను దాని యొక్క రీసోర్స్ను కాపాడే ఒక సంస్థనే IUCN అని మనం పిలుచుకుంటాం. It is a federal organization with many countries. ఇది అనేక దేశాలతో కూడిన ఒక సమైక్య లక్ష్యం గల అంతర్జాతీయ సంస్థ. It is a international organization. ఇది ఇందులో కొన్ని దేశాలు, కొన్ని గవర్నమెంట్స్ ఉంటాయి. ఈ నేచర్ను న్యాచురల్ రిసోర్స్ని కాపాడుతుంది. Second point, it is shared governments and government agencies and scientists. దీనిలో ప్రభుత్వ ఏజెన్సీలు, శాస్త్రవేత్తలు మరియు కొన్ని సంరక్షణ సంస్థలు, కన్జర్వేషన్ ఆర్గనైజేషన్స్ ఇందులో భాగమై ఉంటాయి. నెక్స్ట్ పాయింట్ చూసుకుంటే it is establish in 1948 in France. ఇది 1948లో ఈ సంస్థ స్థాపించబడింది. ఎక్కడంటే ఫ్రాన్స్లో. It was renamed as IUCN in 1956. దీనిని 1956లో IUCN అని నామకరణం చేశారు. నెక్స్ట్ పాయింట్ చూసుకుంటే it's head quarters in Glande, స్విట్జర్లాండ్లోని గ్లాండేలోని దీని కేంద్ర కార్యాలయం ఉంది. Next point, it's include 60 countries and 128 governments. ఇందులో 60 దేశాలు, 128 ప్రభుత్వాలు సభ్యులుగా ఉన్నారు. ఇది IUCN యొక్క ఇంట్రొడక్షన్. నెక్స్ట్ దీని విధులు చూద్దాం, అంటే దీని ఫంక్షన్స్. IUCN యొక్క విధులు మనకు ఆన్సర్లో మెయిన్ టాపిక్ ఇదే. ఇది అసలు ఎలా పనిచేస్తుంది, దీని పని ఏంటి? ఫస్ట్ పాయింట్ చూసుకుంటే it have a commission and committees to perform their function. ఇది పనిచేయడానికి దీనిలో కొన్ని కమిటీస్, కమిషన్స్ ఉన్నాయి. ఎగ్జాంపుల్, సెకండ్ పాయింట్ చూసుకుంటే example standing commission. Standing commission అనేది ఒక రకమైన కమిషన్. ఇది ఎకాలజీ అంటే ఆవరణం, నేషనల్ పార్క్ అంటే జాతీయ పార్కులు, world heritages and conservation areas అంటే ఏవైతే సంరక్షించబడే ప్రాంతాలు ఉంటాయో వాటిని ఇది తీసుకొని వాటిని సంరక్షిస్తుంది. ఎకాలజీ ఆవరణాన్ని, నేషనల్ పార్క్స్ను, వరల్డ్ హెరిటేజెస్ను ఇది సంరక్షిస్తుంది. థర్డ్ పాయింట్ చూసుకుంటే IUCN conduct a Rio conference in 1988. 1988లో IUCN ఆధ్వర్యంలో ఒక సదస్సు జరిగింది. దాన్ని రియో సదస్సు అంటాం. దాని మెయిన్ ఏమైందంటే, దాని మెయిన్ పని ఏంటంటే పర్యావరణం ఎక్కడైతే క్షీణిస్తున్నాయో అక్కడ ఆ ప్రదేశాలలో అభివృద్ధి చెంది. Next point, fourth point, 1992 first Earth Summit was success. IUCN conduct చేసిన ఒక సమ్మిట్ 1992లో అది ఫస్ట్ సక్సెస్ అయింది. దాని పేరు Earth Summit. Fifth point, in 1960 IUCN started a SS అంటే స్పీసీస్ కన్జర్వేషన్ కమిషన్. ఇది స్పీసీస్ని కన్జర్వ్ చేసే ఒక కమిషన్. ఇందులో మనం ఫస్ట్ చెప్పుకున్నాగా కొన్ని కమిటీస్, కమిషన్స్ ఉన్నాయని, అందులో ఇది కూడా ఒకటి. Currently working on biodiversity losses. ఇది ఇంకా జీవ వైవిధ్య క్షీణత మీద పనిచేస్తూ ఉంది. ఇది ఒక 135 దేశాల్లో పనిచేస్తూ ఉంది. దీని మెయిన్ పని ఏంది? రీస్టోర్ ఎండేంజర్ స్పీసీస్. ఏవైతే అంతరించిపోతున్న జీవులు ఉంటాయో వాటిని అభివృద్ధి పరుస్తుంది. అంటే వాటిని డెవలప్ చేస్తుంది, వాటిని కన్జర్వ్ చేస్తుంది ఇది. నెక్స్ట్ సిక్స్ పాయింట్ చూసుకుంటే IUCN conduct a meeting on every 3 years. IUCN every 3 ఇయర్స్కి ఒకసారి ఈ సంస్థ అన్ని దేశాలు కలిపి ఒక మీటింగ్ కండక్ట్ చేస్తుంది. ఆ మీటింగ్లో దేన్ని కన్జర్వ్ చేయాలి, ఇంకా దేన్ని అభివృద్ధి చేయాలని మాట్లాడుకుంటారు. నెక్స్ట్ సెవెంత్ పాయింట్ తీసుకుంటే IUCN conduct workshops and conference on biodiversity. Seventh point ఏంటంటే IUCN జీవన వైవిధ్యంపై అనేక వర్క్షాప్లను, సమావేశాలు నిర్వహిస్తుంది. దానివల్ల మనకు కొద్దిగా అవగాహన వస్తుంది. నెక్స్ట్ ఎయిత్ పాయింట్ చూసుకుంటే IUCN publish some books and documents. IUCN ఇతర సంస్థలతో కలిపి కొన్ని బుక్స్ను మరియు డాక్యుమెంట్స్ను ప్రచురించింది. ఇప్పుడు మనం ఫస్ట్ వాటిని చూసుకుంటే ఆప్షన్ ఏ, ఇన్ 1980, 1980లో WWF, UNEP అంటే INUP, IUCN ఈ మూడు కలిపి ఒక డాక్యుమెంట్ని పబ్లిష్ చేసినాయి. అదే వరల్డ్ కన్జర్వేషన్ స్ట్రాటజీ ఇన్ 1980లో. 1980లో WWF, UNEP కలిపి వరల్డ్ కన్జర్వేషన్ అనే ఒక డాక్యుమెంట్ అవి పబ్లిష్ చేసినాయి. ఆప్షన్ సెకండ్ చూసుకుంటే ఇన్ 1980 ఫస్ట్ది డాక్యుమెంట్ పబ్లిష్ చేసిన నెక్స్ట్ 9 ఇయర్స్ తర్వాత 1989లో WWF, UNEP same మళ్ళీ అవే కలిపి కేరింగ్ ఆఫ్ ఎర్త్ అనే ఒక డాక్యుమెంట్ను అవి పబ్లిష్ చేసినాయి. లాస్ట్ తీసుకుంటే ఇది యునిప్ రెడ్ డేటా బుక్. ఇది IUCN publish చేసింది. ఇది IUCN యొక్క డీటెయిల్ ఆన్సరింగ్. ఇట్లా రాసి మనకు ఈజీగా 12 మార్క్స్ పడతాయి. ఈ యూనిట్లో ఫోర్ క్వశ్చన్స్ ఉన్నాయి, 4 టాపిక్స్: IUCN, UNEP, UNESCO, NBPGR. ఈ నాలుగు నేర్చుకుంటే రెండు 12 మార్క్స్కి వస్తే ఒకటి 4 మార్క్స్ వస్తుంది. మొత్తం యూనిట్ నుంచి 24 మార్క్స్ వస్తే 16 మార్క్స్ ఇక్కడ మనం గెయిన్ చేయవచ్చు. ఈ క్వశ్చన్ ఎంత ఇంపార్టెంటో మీరు మన క్వశ్చన్స్ ఉన్న వీడియో చూసి తెలుసుకోవచ్చు. ఓకే స్టూడెంట్స్, ఇది మాత్రం ఇంపార్టెంట్ క్వశ్చన్స్. అందరూ మంచిగా ప్రిపేర్ కండి. Thank you.